Praise the Lord. ఈ లోకంలో చాలా పండుగలు ఉన్నాయి, కానీ ఆ పండుగలు ఒక వ్యక్తికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో పరిమితమే జరుగుతూ ఉంటాయి. కానీ ఎటువంటి పరిమితి లేకుండా అపరిమితంగా ప్రపంచమంతా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ ఒక్కటే. క్రిస్మస్ పండుగ ప్రపంచవ్యాప్తంగా నూట అరవై కంటే ఎక్కువ దేశాల్లో జరుపుకుంటారు. అత్యధిక దేశాలు డిసెంబర్ ఇరవై ఐదున జరుపుకున్నప్పటికీ కొన్ని దేశాలు జనవరి ఆరు, ఏడు, పద్దెనిమిదో తారీఖుల్లో జరుపుకుంటారు. ఎందుకని ప్రపంచమంతా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు అంటే, ప్రభువైన యేసుక్రీస్తు ఒక పల్లికో, ఒక పట్టణానికో, ఒక ప్రాంతానికో, ఒక ప్రదేశానికో మాత్రమే ప్రభువు కాదు, ఆయన ప్రపంచానికే ప్రభువు కాబట్టి. అందుచేత ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు జన్మదిన శుభదినాన్ని బట్టి సంతోషించి సంబరాలు చేసుకుంటుంది. దీనికి కారణం యేసయ్య పుట్టుకలో ఉన్న గొప్పతనాన్ని బట్టి ప్రపంచానికి పండుగగా మారింది. ఆయన పుట్టుకకు ఒక పరమార్థం ఉంది. ఆయన పుట్టుక ప్రణాళికాబద్ధమైన పుట్టుక. ఆయన పుట్టుక ఆకస్మికంగా జరిగిన సంభవం కాదు, అనుకోకుండా జరిగిన కార్యం కాదు. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి దిగివచ్చాడు. అందుకని ప్రపంచమంతా కూడా ఈ క్రిస్మస్ పండుగను జరుపుకుంటుంది. ఆమేన్.